షార్ట్గానే దేని యొక్క వాక్యాన్ని చెప్పి మీ అందరి గురించి ప్రార్థన చేయబోతున్నాను. అదేవిధంగా ప్రైజ్ హల్లెలూయా. చెప్పే ఓపిక మాకున్నప్పటికీ వినే ఓపిక మీకు లేదు కాబట్టి క్లుప్తంగానే నేను చెప్పి ముగిస్తాను. యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, దేవుని యొక్క వాక్యం బైబిల్ ఉన్న వారు ఎవరిని చదవండి. యెషయా అరవై ఐదు అధ్యాయము రెండో వచనం. దేవుడు పోయిన వారం మాట్లాడిన మాటలే యొక్క వాక్యం కూడా. ప్రేరేప యెషయా అరవై ఐదు అధ్యాయము రెండో వచనం.
తమ ఆలోచనలను అనుసరించి
తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును అనుసరించు లోబడని లోని ప్రజలు వైపు దినమంతయు
చెడు మార్గమున నడుచుకుని లోబడనొల్లని ప్రజల వైపు లోబడ వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
నా చేతులు చాపుచున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ యొక్క వాక్యం నిమిత్తం, మూల వాక్యం నిమిత్తం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఆకాశం మీ సింహాసనము, భూమి పాదపీఠము నాయన, మీ పాదాల చెంత దేవా, యొక్క రాత్రికాల సమయంలోనైనా మీ యొక్క మాటలు వినడానికి వచ్చి ఉన్నాము తండ్రి.
స్తోత్రం,
మీరు మాతోనూ ఈ యొక్క మాటలు ఎవరికైతే అవసరమో ప్రతి ఒక్కరితోనే మీరు మాట్లాడండి తండ్రి. అదేవిధంగా మీరే మాతో సూటిగా మీరే మా మాట్లాడతారని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాము తండ్రి. ఆమేన్. అదేవిధంగానే మరొక వాక్యం చదువుకుందాం. లూకా రాసిన సువార్త పదైదవ అధ్యాయము పదకొండవ వచనం. లూకా రాసిన సువార్త పదైదవ అధ్యాయము పదకొండవ వచనం.
మరియు ఆయన ఇట్లనెను,
మరియు ఇట్లా నేను ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండెను.
ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండెను. వారిలో చిన్నవాడు
ఒకసారి ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ చెప్తున్నది ఏమిటనగా, ఈ యొక్క వాక్యము ఎన్నోసార్లు చిన్నప్పుడు నుంచి ఈ యొక్క మాటలు అందరికీ తెలిసినదే. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వచ్చిన ఎంతమందికి తెలియదన్న వారు ఏమైనా చేతులు ఎత్తారా? నాకు ఈ యొక్క వాక్యం తెలియదన్నవారు, తెలుసన్నవారు ఎవరైనా చేతులు ఎత్తారా? అందరికీ సుపరిచితమే. అయితే ఒక్కొక్క వాక్యము ఒక్కొక్క విధంగా మనము ఈ యొక్క సంవత్సరం అంతా చెప్పుకున్న పోతున్నప్పుడు కూడా ఈ యొక్క వాక్యం మనకి కొత్తగానే ఉంటుంది. అదే విధంగానే ఈ యొక్క వాక్యం మనము ఇప్పుడు ధ్యానించబోతున్నప్పుడు కూడా దేవుడు మనతో సూటిగా మాట్లాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చదువుతున్న యొక్క వాక్యంను పూర్తిగా చదివి క్లుప్తంగా నేను ముగిస్తాను. చదవండి బ్రదర్.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి.
మరియు ఆయన ఇట్లా నేను ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండెను.
వారిలో చిన్నవాడు,
వారిలో చిన్న కుమారుడు తండ్రి
తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగము ఇమ్మని తండ్రిని అడగగా,
ఆస్తిలో నాకు వచ్చు భాగము ఇమ్మని తండ్రిని అడగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టి కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి
అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణ ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని
అక్కడ తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
దుర్వ్యాపారం వలన పాడు చేసెను పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి
అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరులు అందరూ కూడా చెప్తున్నది ఏమంటనగా, ఒక తండ్రికి దేవుడు ఇదే విధంగా మేము ఎలాగైతే గ్రామ గ్రామాలు వెళ్ళి సువార్త చేస్తున్నామో అదే విధంగా గడిచిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే దేవుడు యెరూషలేములో వెళ్ళి సువార్త చెబుతూ ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులను పెట్టుకొని అదే విధంగా శిష్యులతో పాటు అనేక ఆత్మలు వచ్చి ఆ యొక్క ఆయన యొక్క మాట వింటున్నప్పుడు యొక్క ఉపమానం చెప్తున్నాడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ యొక్క కుమారులు ఇద్దరు, చిన్న కుమారుడు వచ్చి నాకు రావలసిన ఆస్తిని నాకు ఇచ్చేయని చెప్పి అడిగినప్పుడు ఆ యొక్క తండ్రి పంచిపెట్టి ఉన్నాడు. అదే విధంగానే ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులు కూడా చూసినట్లయితే చాలా మంది ఆనాడు ఆయనకు ఉపమానం చెప్పినాడు, ఈనాడు నిజంగానే జరుగుతున్న చాలా మంది కుటుంబంలో చూసినట్లయితే అక్కజల్లుల మధ్యను, అన్నదమ్ముల మధ్యను, తల్లిదండ్రుల మధ్యను, అదేవిధంగా తండ్రి కుమారుల మధ్యను అనేక రకాలైనటువంటి యొక్క డబ్బుల విషయంలో, అదేవిధంగా ఆస్తుల విషయంలో, అదేవిధంగా లోకాశల విషయంలో గొడవలు వచ్చి విడిపోతుంటున్నారు. అదేవిధంగానే ఆనాడు జరిగిన విషయం చూసినట్లయితే ఆ యొక్క తండ్రికి మొరపెట్టున్నాడు ఆ యొక్క కుమారుడు, నాన్న నాకు రావాల్సిన ఆస్తిని నాకు అన్న ఉన్నాడు కదా, నాకు రావాల్సిన ఆస్తి నాకు పంచిపెట్టే అని చెప్పినప్పుడు ఆ యొక్క తండ్రి పంచిపెట్టినప్పుడు ఆ యొక్క కుమారుడు ఆ యొక్క డబ్బును, ఆ యొక్క ధనమును, ఆ యొక్క బంగారమును తీసుకుని వెళ్ళి దూరదేశంలోకి వెళ్ళిపోదాము. ఈ యొక్క మాటలు వింటున్న చాలా మంది కూడా చూసినట్లయితే ఇదే విధంగా నడుచుకుంటూ ఉంటున్నారు. ఎందుకని తండ్రి పెంచి పెద్ద చేసినప్పటికీ కూడా తండ్రిని మనం చూడాలనుకోకుండా చాలా మంది కుమారులు కుమార్తెలు కూడా చూసినట్లయితే ఒక చిన్న చిన్న వయసు నుంచి పెద్ద వర పెద్ద వయసు వచ్చేంత వరకు కూడా ఆ యొక్క పిల్లవాడిని పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచి నన్ను చూసుకుంటాడు, నేను వృద్ధాప్యంలో ఉంటున్నప్పుడు నాకు ఒక పూట అన్నం పెడతాడు, నన్ను పోషిస్తాడని ఎంతో కళ్ళకంటూ ఉంటారు తల్లిదండ్రులు. అయితే వివాహం వయసు వచ్చేంత వచ్చే కొందికి ఆ యొక్క తల్లిదండ్రులను విడిచిపెట్టి చాలా మంది కుమారుడు దూరంగా వెళ్ళిపోదాము, మన తల్లిదండ్రులకు తెలియకుండా దూరంగా వెళ్ళిపోదాము, వాళ్ళు మనకు అడ్డుగా ఉంటున్నారని చాలా మంది ఈ యొక్క సమాజంలో జరుగుతున్నది. అయినా వెళ్ళినప్పటికీ వాళ్ళు ఏమైనా సుఖంగా ఉంటున్నారా? లేకపోతే వాళ్ళు ఏమైనా ధనమైన వాళ్ళు తీసుకున్న తీసుకుని వెళ్ళిన దాంట్లో రెండు మూడు వింతలుగా ఏమైనా సంపాదించున్నారా? ఏమి లేదు, అంతా శూన్యమే. ఎవరైతే తల్లిదండ్రులకి దూరంగా జీవిస్తారో, తల్లిదండ్రులకు లోబడకుండా జీవిస్తారో వాళ్ళ యొక్క జీవితము శూన్యంగా అని యొక్క దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదే విధంగానే ఆ యొక్క కుమారుడు నాకు రావ నాకు రావాల్సినటువంటి ఆస్తిని నాకు ఇచ్చేయి, నేను దూరదేశానికి వెళ్ళిపోయే వెళ్ళిపోతానని చెప్పినప్పుడు ఆ యొక్క కుమారుడు తీసుకుని వెళ్ళి ఏమీ బాగుపడింది లేదు, అంతా అదేవిధంగా లోకాశంలో, వ్యభిచారంలో, తాగుడు అని ఇక వాక్యం లేదు. కానీ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఆ యొక్క డబ్బులను, ఆ యొక్క ధనమును తీసుకుని వెళ్ళి అనేక రకాలైనటువంటి వ్యభిచారముల ద్వారాను, తాగుడులోను, అదేవిధంగా బెట్టింగుల్లోను అనేక రకాలైన లోక ఆశలకు ఖర్చు చేసి లాస్ట్కి తినడానికి కూడా ఆహారం లేని పరిస్థితి. ఇక్కడ ఈ యొక్క సమాజంలో కూడా చూసినట్లయితే చాలా మంది ఒక మంచి ఇల్లు పెట్టుకొని, ఒక మంచి బైక్, లేకపోతే మంచి కారు, లేకపోతే మంచి ఒక ఆటో పెట్టుకొని ఒక పది మందికి మనం సాయం చేసే వారుగా ఉంటే మాత్రం మన మనతో కూడా ఎంతో మంది వస్తారు. ఏం ఏం కా బాగున్నారు, ఏమన్నా బాగున్నారు అని చెప్తారు. అదేవిధంగా నువ్వు ఒకవేళ కష్టంలో ఉన్నట్లయితే, ఒకవేళ అప్పుల సమస్యలు గుండా ఉన్నట్లయితే, లేకపోతే తినడానికి ఆహారం కూడా లేని పరిస్థితులు ఉన్నట్లయితే, లేకపోతే ఇల్లు ఒకవేళ గుడిసిల్లు అయినా ఉన్నప్పుడు ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటికి ఎవరైనా వస్తారా? రారు. ఎప్పుడైతే బెల్లం ఉంటుందో అప్పుడు బెల్లం చుట్టూ చీమలు వస్తుందో, అదే విధంగానే ఎప్పుడైతే నీ దగ్గర ధనం ఉంటుందో, ఎప్పుడైతే నీ దగ్గర ఆస్తులు ఉంటుందో అప్పుడే నీ దగ్గరికి బంధువులైనప్పటికీ అదేవిధంగా స్నేహితులైనప్పటికీ వస్తారు. అదేవిధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరు చూసినట్లయితే ఆనాడు ఆ యొక్క కుమారుడు తీసుకుని వెళ్ళిన యొక్క ధనమును లోకాశల్లో ఖర్చు చేసి లాస్ట్కి తినడానికి కూడా ఆహారం లేదు. చాలా మంది చూసినట్లయితే ఎంతో మందికి ఆ ధనం ఇచ్చున్నాడు, ఎంతో మందికి ఆహారం పెట్టున్నాడు, ఎంతో మంది సహాయం చేస్తున్నాడు. అయితే లాస్ట్కి తన దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా ఖర్చు అయినప్పటికీ ఏమీ లేని స్థితి గుండా ఉన్నప్పటికీ ఆ యొక్క వ్యక్తికి తినడానికి ఆహారం లేదు. ఆ యొక్క వ్యక్తి చూసినట్లయితే లాస్ట్కి తినడానికి ఆహారం లేని పరిస్థితులు గుండా ఉన్నప్పుడు ఒక పనికి వెళ్ళి పని చేసుకుంటే నాకేమైనా ఆహారం దొరుకుతుందేమో అని అనుకున్నప్పుడు చూసినట్లయితే ఆ యొక్క కుమారుడికి తినడానికి ఆహారం లేనప్పుడు ఆహారం లేనప్పుడు చూసినట్లయితే ఒకని దగ్గర పనికి వెళ్ళి ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి దగ్గరికి పనికి వెళ్ళి రోజంతా పని చేసి రోజంతా పని చేసిన తర్వాత ఆహారం పెట్టంటే ఆ యొక్క వ్యక్తికి పందులు తినే పొట్టు కూడా ఆ యొక్క వ్యక్తికి లేదని సెలవిస్తున్నది. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే యొక్క వాక్యం చూసినట్లయితే లూకా రాసిన సువార్తలో లూకా రాసిన సువార్తలు అదే వాక్యము. ఆ యొక్క కుమారుడికి ఏమొచ్చిందనమాట?
పదహైదు.
పదిహేడవ వచనం, పదిహేడవ వచనం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు.
అయితే బుద్ధి వచ్చిన ఆ యొక్క కుమారుడికి చూసినట్లయితే చాలా మంది యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆనాడు దేవుడు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఈనాడు కూడా ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకు కానీ లేకపోతే పరమందు ఉన్నటువంటి తండ్రికి కూడా నువ్వు దూరంగా వెళ్ళి ఉన్నావేమో, చెడు అదేవిధంగా సినిమాలకు కానీ లేకపోతే గంజాయిలకు కానీ డ్రగ్స్లకు కానీ లేకపోతే తాగుడనే కానీ ఇక లోకాశలో నువ్వు ఏమైనా దూరంగా ఉంటున్నావేమో గుర్తుంచుకో. ఇక రాత్రికాల సమయంలో రేపన్నది మనది కానే కాదు, నీటి బుడగల వంటిది, ఆవిరి వంటిది మన యొక్క జీవితము. ఉన్నప్పుడే మన యొక్క జీవితమును సరిదిద్దుకోవాలి. చాలా మంది చూసిన ఒక సేవకుడు చెప్తున్నాడు ఒక మీటింగ్లో, అమ్మా రేపు జరగబోతున్న యొక్క మీటింగ్స్లో నేను ప్రతి ఒక్కరు మీరు పశ్చాత్తాపం కలిగి మారు మనసు పొంది రక్షణ పొందుకోండి అని చెప్పినప్పుడు ఆ యొక్క సహోదరి ఏం చేసిందంటే ఒక ఒక అమ్మాయి ఒక పాపంను విడిచిపెట్టి లోకాశను విడిచిపెట్టి మీరు పశ్చాత్తాపం కలిగి బాప్తీసం తీసుకోండి అని చెప్పినప్పుడు ఆ యొక్క సేవకుడు ఆ యొక్క అమ్మాయి ఆ యొక్క మాటలు విని, నేను ఈ రోజు కాదు కానీ రేపు వచ్చి నేను పశ్చాత్తాపం కలిగి జీవి నేను బాప్తీసం తీసుకున్నా అన్న చెప్పినప్పుడు ఆ యొక్క అమ్మాయి ఆ యొక్క మీటింగ్స్ అయిన వెంటనే రేపు వచ్చి మన బాప్తీసం తీసుకుంటాం కదా అని చెప్పి ఆ యొక్క రోడ్డు దాటుతున్నప్పుడు చూసినట్లయితే ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ యొక్క అబ్బాయి రోడ్డు దాటుకునేటప్పుడు ఆ ఇద్దరు కలిసి రోడ్డు దాటుతున్నప్పుడు ఆ అబ్బాయి మాత్రము ఉన్నాడు, ఆ అమ్మాయి మాత్రము చనిపోయింది యాక్సిడెంట్లో. చూసినట్లయితే ఆ యొక్క మాటలు ఆ యొక్క సేవకుడికి చెప్పి ఉన్నది ఏమని, అయ్యా నేను రేపు వచ్చి ఇలాగ తీసుకుంటానని చెప్పి. మరుసటి రోజున ఆ యొక్క సేవకుడు వచ్చి చెప్పి ఉన్నాడు, అమ్మా ఒక అమ్మాయి ఇదే విధంగా పశ్చాత్తాపం కలిగి నేను బాప్తీసం తీసుకుంటాను, పాత రోత జీవితాన్ని విడిచిపెడతానని చెప్పి చెప్పినప్పుడు ఆ యొక్క సేవకుడు ఎంతగానో కుమిలిపోయి ఉన్నాడంట. ఎందుకో దేవా, నేను నీ యొక్క మాటలు విన్నాను కానీ నీ మాటలు లోబడి ఉన్నాను కానీ అయితే నేను ఈ రోజు తీసుకుంటే బాగుండేమో, మరుసటి రోజు తీసిన దానివల్ల ఆ యొక్క అమ్మాయి చనిపోయి ఉన్నదని చెప్పి. అదేవిధంగానే ఏ యొక్క రోజున మన యొక్క ప్రాణం అనేది ఉంటుందో లేకపోతే ఏ యొక్క మట్టికి మన్నే కలిసిపోతుందో మనకైతే తెలియదు. కానీ ఏ యొక్క రాత్రికాల సమయంలో ఏ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు తప్పుపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వెళితే మనకి పని అనేక మంది వాళ్ళ యొక్క తండ్రి దగ్గర అనేక మంది పని చేస్తున్నారు, అనేక మందికి వాళ్ళ యొక్క తండ్రి దగ్గర మంచి భోజనం పెడుతున్నాడు ఆ యొక్క తండ్రి. మన తండ్రి దగ్గరికి వెళ్ళి మనం ఒక కూలి పని కూలివాణిగా నేను చేరతాను, ఆ యొక్క కూలివాణిగా ఉంటే నాకు ఆహారం ఇస్తాను చెప్పినప్పుడు ఆ యొక్క కుమారుడు తిరిగి వస్తున్నప్పుడు అంత దూరంలో చూసిన ఆ యొక్క తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యొక్క కుమారుడిని చేర్చుకొని ఆ యొక్క తండ్రి ఏం చేస్తున్నాడు అనమాట, బంగా బంగారపు ఉంగరము వేసి వస్త్రమును ఆయనకి తొలగించి విందు చేసి ఉన్నాడు. అదే విధంగానే ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాకు ఎందుకు ఈ యొక్క పాపపు జీవితం, నన్ను మార్చరా ఎవరు, లేకపోతే దేవుడు కూడా నన్ను క్షమించడు, అటువంటి పాపిచ్చేవాడినని నువ్వేమైనా అనుకున్నట్లయితే ఈ యొక్క రాత్రికాల సమయమున తన ఆ యొక్క కుమారుడికి బుద్ధి వచ్చినది. ఎలా అయితే వచ్చినదో చూడండి, పదిహేడవ వచనం, అదే పదహైదు అధ్యాయం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
నా తండ్రి యొద్ద ఎంతో మంది
ఎంతోమంది నా తండ్రి దగ్గర కూలివాండ్రకు అన్ అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడికి ఆకలికి చచ్చిపోయి ఉన్నాను.
కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను.
అదేవిధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తన తండ్రి దగ్గర అనేక మందికి ఆహారం ఇస్తున్నాడు, పనివారు ఉంటున్నారు. అందులో నేను ఒక పనివాడుగా ఉన్నాను చూసి వెళ్ళినప్పుడు ఆ యొక్క కుమార్ ఆ యొక్క తండ్రి చూసినట్లయితే ఎత్తుకొని, నువ్వెందుకు నువ్వు ఆ కుమారుడు, నేను ఆ యొక్క కుమారుడు అప్పుడు వచ్చి తండ్రి దగ్గర చెప్తున్నాడు, నేను పరలోకముందును నీ యందు నేను పాపం చేస్తున్నాను తండ్రి, నీలో నేను ఒక పనివాడుగా ఉంటానని చెప్పినప్పుడు ఎంత కుమార్ ఎంత పెద్ద తండ్రి అయినప్పుడు కూడా ఆ యొక్క కుమారుడు విలువ కుమారుడిదే, తండ్రి విలువ తండ్రిదే. అదే విధంగా ఈ లోకంలో ఉన్న యొక్క తండ్రే ఇదా ఈ విధంగా ప్రేమిస్తున్నట్లయితే పరలోకమున్నటువంటి పరమ తండ్రి కూడా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను రక్షించడానికే ఏక లోకానికి వచ్చినాడు. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ఏక రాత్రికాల సమయంలో నువ్వు పశ్చాత్తాపం కలిగినట్లయితే దేవుడు ఆనాడు ఆ యొక్క ఉపమానం చెప్పిన దేవుడు ఆ యొక్క ఆ యొక్క కుమారుడు తప్పిపోయిన తండ్రి దగ్గర తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి ఎలాగైతే తిరిగి వచ్చి ఆ యొక్క కుమారుడికి బంగారు ఉంగరం వేసి ఉన్నాడో, వస్త్రములు ధరింపజేసి ఉన్నాడో, అదే విధంగా ఈ యొక్క రాత్రికాల సమయంలో కూడా దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు మనకు దేవునికి అయిష్టకరమైన కార్యములు ఏదైనా చేస్తున్నట్లయితే ఈ యొక్క రాత్రికాల సమయమున ప్రతి ఒక్కరు కూడా పశ్చాత్తాపం కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఎందుకు చదివినారు కదా, మూలవాక్యం చదవండి చివరిగా.
ఉం?
ఆ యెషయా అరవై ఐదో అధ్యాయము రెండవ వచనం, మూలవాక్యం అరవై ఐదు రెండు.
అరవై అరవై ఐదు.
యెషయా
తమ ఆలోచనలను అనుసరించి
తమ ఆలోచనలను అనుసరించి ఆలోచనలను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచు నడుచుకొనుచు లోబడనొల్లని
తమ తమ ఆలోచన అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడని లొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతిలో చాపుచున్నాను.
దినమంతయు నా చేతులు చ-
ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ప్రతిరోజు కూడా తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వస్తున్నాడు, నా యొక్క కుమారుడు తప్పిపోయినాడు, ఎప్పటికైనా నా కుమారుడు నా దగ్గరికి వస్తారని తండ్రి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. అదే విధంగా పరలోకమున తండ్రి కూడా ఆయన యొక్క చేతులు మనల్ని ఎల్లప్పుడూ తన యొక్క చేతులు చాపి ఎప్పుడు ఆ యొక్క పాత రోత జీవితాన్ని విడిచిపెడతావో, ఎప్పుడు ఈ యొక్క లోకంలో ఉన్న మాల్యమును విడిచిపెడతావో, ఎప్పుడు ఇక లోకాశలను విడిచిపెడతావో, ఎప్పుడు ఆయన యొక్క ఆజ్ఞకు, ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవిస్తావని దినమంతా ఆయన యొక్క చేతులు చాపుతూ ఉన్నాడు. ఈ యొక్క మాటలు ఏ ఒక్క పురుషుడికని కానీ, లేకపోతే ఒక స్త్రీకని కాదు కానీ, లేకపోతే ఒక కులానికి, లేకపోతే ఒక మతానికని కానీ, లేకపోతే ఒక గ్రామానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక దేశానికి కానీ కాదు కానీ, ప్రపంచంలో ఉంటున్న ప్రతి ఒక్క మానవుణ్ణి ఆయన యొక్క చేతులు చాపి పిలుస్తున్నాడు. రా కుమారుడా, రా కుమార్తె, నీ యొక్క పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో ఉంటున్నదంతా మాయే. ఒక వాక్యం సెలవిస్తున్నది, భూమి యందు ఆకాశం అనేది జరుగుతున్నవన్నీ కూడా ఆవిరి వంటిది, అన్నీ వ్యర్థమే అని చెప్పి ఉన్నాడు. అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమయమున మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలోనైనా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. తప్పిపోయిన కుమారుడు దేవా తన తండ్రి దగ్గరికి ఎలాగైతే తిరిగి వచ్చినాడో బుద్ధి తెలిసి నాయన, మేము ఇన్ని రోజులనైనా బుద్ధి లేకుండా జీవిస్తున్నావేమో దేవా, ఈ యొక్క మాటలు వింటున్నారు ఎందరైతేనైనా నేను చేస్తున్నది కరెక్టు, నే నేను చేస్తున్న ఇక తాగుడు కానీ, ఇక వ్యభిచారము కానీ, ఇక వ్యసనాలు కానీ, ఇక లోకాశలు కానీ, అబద్ధములు కానీ, మోసములు కానీ, ఇది నిజమే, ఇది కరెక్ట్, ఇది లేకపోతే ఇక అబద్ధం చెప్పకపోతే నాకు ఆ కుటుంబం గడవదే, ఇక తాగుడు నేను తాగకపోతే ఇక ఇక డిప్రెషన్ నుంచి నేను తప్పించలేనే, లేకపోతే ఇక ఇక అబద్ధం చెప్పకపోతే నాకు ఈ రోజు పూట గడవదని చెప్తుంటున్నారేమో దేవా. ఈ యొక్క సమయంలోనైనా ప్రతి ఒక్కరునైనా మీరు దర్శించండి నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎందరైతేనైనా మీకు సమర్పించుకుంటున్నారో నాయన, ఆ యొక్క పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి తన తప్పుపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి ఎలాగైతే తిరిగి వచ్చి ఉన్నాడో అదే రీతిగా నాయన ఈ యొక్క రాత్రికాల సమయంలోనైనా, ఈ యొక్క రాత్రికాల సమయం ఎందరైతే నైనా ఈ యొక్క సమయంలోనైనా మీకు మొరపెడుతున్నారు నాయన దేవా, ఈ యొక్క ప్రతి ఒక్క మొరను మీరు వినండి నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవా మీరు వినండి నాయన, ప్రతి ఒక్క మొరను వినండి నాయన. ఎవరైతే తన పాపమును ఒప్పుకొని విడిచిపెడుతున్నారో, పాపమును ఎవరైతే ఒప్పుకొని విడిచిపెడతారో వారు వర్ధిల్లురని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న రీతిగా నాయన ఈ యొక్క సమయంలోనైనా ఎందరైతే నాయన తమ పాపమును తన పాపమును విడిచిపెట్టి దేవా తమ పాపమును ఒప్పుకొని విడిచిపెడుతున్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి.